నాకు బాగా తెలుసు. ఈ గ్రామంతో ముప్పై సంవత్సరాలుగా నాకు అనుబంధం ఉన్నది. ఈ గ్రామం గురించి పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా నేను చెప్తున్నా. గ్రామ సమస్య గురించి, గ్రామం అభివృద్ధి గురించి గ్రామస్తులంతా కూడా కలిసికట్టుగా ఉందాం. సందర్భాలు రాజకీయాలు వచ్చినప్పుడు ఓట్లు అనేది ఆ రోజు పరిస్థితుల్లో కొన్ని ఓట్లు అనేది నిర్ణయించబడతాయి. రాజకీయ నాయకునిగా ఎన్నికైన తర్వాత ఎన్నికైన తర్వాత నేను ఓటు వేసిన వ్యక్తికి ఎమ్మెల్యేని, ఓటు వేయని వ్యక్తికి కూడా ఎమ్మెల్యేని అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాజకీయాలలో ఉన్నప్పుడు కేవలం ఓటేసిన వాడికే పనిచేస్తా రాజకీయ నాయకుని లక్షణం కాదు. కొన్ని సందర్భాలలో ఓటు వేయని వ్యక్తి కూడా న్యాయం చేయాలి. ఓటు వేయని వ్యక్తి కూడా మన దగ్గరకు వచ్చి నాకు బాధ ఉన్నదంటే ఆ బాధను తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రాంపూర్ గ్రామం చాలా మంచి గ్రామం. ఈ రాంపూర్ గ్రామంలో చాలా తెలివైన వాళ్ళు ఉన్నారు. ప్రపంచంలో ఎక్కడ ఏమి జరుగుతున్నదో మీ ఊళ్ళో కూర్చుండే చర్చ చేసుకునేటటువంటి తెలివున్న గ్రామం. కొంత సమన్వయంతోని, కొంత మంచి ఆలోచనతోని ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే ప్రయత్నం మనం చేద్దాం. నేను రాజకీయాలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా నలుగురికి మంచి చేయాలన్న ఆలోచనతోనే ఉన్నా. నాకు సహకరించేటటువంటి ప్రతి వారికి, లేదా గ్రామంకి మంచి జరగాలన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి ప్రతి వాళ్ళతో నేను కలిసి ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తా. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ సమస్య ఈ గ్రామంలో why Madhav Seth తను పడ్డటువంటి తపన పడ్డాడు. పరిస్థితులు అనుకూలించలేదో, ఇచ్చిన మాటకు కొందరు కట్టుబడి ఉండలేదో, ఏమి జరిగిందో జరిగింది. కానీ ఆ సమస్యని పరిష్కారం చేసే బాధ్యత ఈ సందర్భంగా నేను తీసుకుంటా. కానీ నేను ఒక విషయం కరాఖండిగా చెప్పదలుచుకున్నా. నేనెంత ఓపెన్ హార్ట్తో ఫుల్లా మనసుతో నేనుండి పనిచేసే ప్రయత్నం చేస్తానో దాంట్లో ఇంకేమన్నా మతలబు జరిగితే నేను అంతకన్నా ఎక్కడ డేంజర్ ఉంటా. గరీబోళ్ళ కొరకు మంచి జరగాల, ఎవరికి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది రావద్దు, ఒక మంచి ఉద్దేశంతో రాజకీయాలు జరగాల. కుట్రలు కుతంత్రాలతో రాజకీయాలు జరిగితే ఎందరో మంది కాలగర్భంలో గడిచిపోయినరు. రాజకీయం అనేది, అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. ఎప్పుడు ఎవరి దగ్గర ఉంటుందో తెలియదు. ప్రజలు ఎప్పుడు ఎవరికి ఏ రకమైనటువంటి అధికారం ఇస్తారో తెలియదు. కానీ అధికారం ఉన్నప్పుడు నలుగురికి మంచి చేయడమే, ఆ రకమైనటువంటి ఆలోచనతోనే ముందుకు పోవాలని నేను ఆలోచిస్తా ఉన్నా. Why Madhav Seth గారికి, మండల పార్టీ అధ్యక్షుడు కటకం రామదాస్ గారికి, జిల్లా భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి ఆదినాథ్ గారికి, జిల్లా అధికార ప్రతినిధి జ్యోతిరెడ్డి గారికి, జిల్లా దళిత మోర్చా అధ్యక్షుడు అఫ్సర్ సుభాష్ గారికి.